ఒక చిన్న గ్రామంలో రాజు అనే పది ఏళ్ల కుర్రోడు ఉండేవాడు. చిన్న వయస్సులోనే అతనికి డ్యాన్స్ అంటే ప్రాణం. పాడిన పాటకైనా, బయట ఎక్కడైనా మ్యూజిక్ విన్నా తాను తన ముక్కలను కదిలించకుండా ఉండలేడు. కానీ ఒక సమస్య ఉంది. అతని నాన్నగారికి డ్యాన్స్ అంటే అసలు ఇష్టం ఉండదు. డ్యాన్స్ ఏంటి, చదువుకో, వాళ్ళందరిలా డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ కావాలి అని నాన్నగారు ఎప్పుడూ అనేవారు. అయితే రాజుకి ఒక్క ఊపిరిలాంటి మద్దతుదారిగా అతని అమ్మగారు ఉండేవారు. నీ కలను వదలకుము రాజు, నువ్వు డ్యాన్స్లో నిన్ను నువ్వు కనుగొంటావు అని ఆమె చెప్పేది. ఒక రోజు స్కూల్లో స్కూల్ డే నిర్వహణకు నిర్ణయం తీశారు. అందులో డ్యాన్స్ కాంపిటీషన్ ఉండబోతుందని తెలిసిన రాజు దానికి తన పేరుని నమోదు చేసుకున్నాడు. నాన్నగారికి తెలియకుండా ప్రాక్టీస్ చేసేవాడు. ఒక మూసివేసిన గదిలో తల్లి మృదువైన చిరునవ్వుతో చూసేలా. ఖచ్చితమైన రోజున స్టేజ్పై రాజు తన ప్రతిభను చూపించాడు. అతని నృత్యం చూసిన ప్రతి ఒక్కరూ అబ్బురపడ్డారు. విద్యార్థులు, టీచర్లు, తల్లిదండ్రులందరూ ఊహించని విధంగా హర్షధ్వానాలు చేశారు. చివరికి రాజు డ్యాన్స్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ గెలిచాడు. అతను ట్రోఫీతో ఇంటికొచ్చి చూపించినప్పుడు మొదట నాన్నగారు నిశ్శబ్దంగా ఉన్నారు. తర్వాత వాళ్ల కొడుకులోని ఆత్మవిశ్వాసాన్ని చూసి నాలోకమై, నీవు నిజంగా ప్రతిభావంతుడివి రాజు, ఇకపై మీ కల కోసం నేను కూడా నీ వెంట ఉంటాను అన్నారు. అప్పటి నుండి రాజు మరింత ఉత్సాహంగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. తల్లి, నాన్న ఇద్దరి ఆశీర్వాదంతో అతని కలలు నిజం కావడానికి మొదటి అడుగు వేశాడు.